నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పటి బీజేపీకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీకి చాలా తేడా ఉంది. ఇది నేనే కాదు, ఎవరినైనా కూడా రాజకీయాలు నిశితంగా పరిశీలించే వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్పే మాట. అయితే అప్పట్లో మా సామర్థ్యం తక్కువగా ఉండేది, చాలా చిన్నగా ఉండేవాళ్ళం. అందుకే ఆర్ఎస్ఎస్ అవసరం ఉండేది బీజేపీకి. మాకు అప్పుడు ఆర్ఎస్ఎస్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మేము కూడా పెరిగాము, సమర్థులుగా నిలిచాము. ఆర్ఎస్ఎస్ ఒక సాంస్కృతిక సంస్థ, మాది రాజకీయ సంస్థ, ఎవరి పనులు వారికి ఉంటాయి కదా. ఇది బీజేపీ ఇక స్వయంగా నడుస్తుంది. ఐదవ దశ పోలింగ్ ఒక రోజు ముందు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా అన్న మాటలు ఇవి. అంటే నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య ఉన్న సంబంధాల్లో వచ్చినటువంటి మార్పునకు ఈ వ్యాఖ్యలు పక్కాగా నిదర్శనంగా ఇప్పటికే పెద్ద ఎత్తున రాజకీయ విశ్లేషకులు, పరిశీలకులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. తమను తాము శక్తివంతుడుగా ప్రచారం చేసుకుంటున్నటువంటి మోడీ, ఆయన ఇద్దరు అనుంగ మిత్రులు, ఒకరి అమిత్ షా, రెండోది నడ్డా. సో ఇక సంఘ్ పరివార్ ప్రభావాన్ని తగ్గించేందుకు ఒక పథకం ప్రకారం పనిచేస్తున్నారన్న అభిప్రాయం ప్రస్తుతం సంఘ్ పరివార్లో కొంతకాలంగా వినిపిస్తోంది. ఇది దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి చర్చ. ఈ నేపథ్యంలో నడ్డా తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఆర్ఎస్ఎస్ శ్రేణులో తీవ్రమైనటువంటి చర్చను రేపుతున్నాయి, పెద్ద ఎత్తున దుమారం కూడా రేగుతోంది. అయితే ఆర్ఎస్ఎస్తో అవసరం తీరిపోయిందని, బీజేపీని ఇక నుండి తాము స్వయంగా నడుపుకున్నట్లుగా కూడా ఆయన చెప్పినటువంటి మాటలపై సంఘ్ పరివార్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఇవాళ వ్యక్తమవుతున్నట్లుగా కూడా కొంత అంతర్గతంగా సమాచారం అందుతోంది. దీని ప్రభావం ఐదో విడత పోలింగ్ ప్రక్రియపై కూడా పడినట్లు వార్తలైతే వినిపించాయి. ఉత్తరప్రదేశ్లో బీజేపీకి పట్టున్నటువంటి అనేక నియోజకవర్గాల్లో నత్తనడకన పోలింగ్ జరగడం, అతి తక్కువ పోలింగ్ శాతం నమోదు కావడం దీనికి నిదర్శనంగా అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ఇక మిగిలిన రెండు విడతల పోలింగ్లో కూడా ఇదే ధోరణి కొనసాగే అవకాశం ఉంటుంది అనేది ఇవాళ అంచనా వేస్తున్నారు చాలామంది విశ్లేషకులు. సో ఇక the wire ఏదైతే తాజాగా ప్రచురించినటువంటి కథనంలో కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీల మధ్య ఎంత దూరం పెరిగిందో దానికి దారితీసినటువంటి పరిణామాలపైన కూడా కొంత సుదీర్ఘంగా వాళ్ళు వివరించడం జరిగింది. సంఘ్ పరివార్కు మోదీ పరివార్కు, అంటే ఇవాళ మోదీ పరివారాన్ని ఎవరైతే చెప్పుకుంటున్నారో అమిత్ షా, నడ్డా, ఇట్లా బీజేపీ నేతలందరూ, ఆ రెండు పరివారాల మధ్య కూడా కొంతకాలంగా ఆధిపత్య పోరు సాగుతున్నట్లుగా కూడా కొంత సమాచారం ఉంది. దాని ప్రకారంగా వార్తలు బగ్గుమంటున్నాయి. గతంలో మాదిరే తమ కనుసనల్లో బీజేపీ నడవాలన్న సంఘ్ పరివార్ ఆదేశాలను మోదీ పరివార్ బేఖాతరు చేస్తోంది అనేది వాళ్ళ స్వయంగా వాళ్ళే చెప్తున్నటువంటి మాట. అయితే హిందుత్వ ఎజెండాగా ప్రజలను చీల్చి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అధికారంలోకి రావడానికి ఆర్ఎస్ఎస్ కొన్ని దశాబ్దాలుగా ప్రయత్నిస్తున్నటువంటి సంగతి కూడా అందరికీ తెలిసింది. అయితే ఇవాళ రెండు సార్లు వరుసగా బీజేపీ అధికారంలోకి రావడానికి మోడీ మేనియానే కారణమని ఆయన పరివార్ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటుంది దేశవ్యాప్తంగా. దీనిపైన సంఘ్ పరివార్లో కొంత అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. తాజా ఎన్నికల్లో కూడా ఏకంగా మోదీ గ్యారంటీ పేరుతో ప్రచారం ఆ దిశగా బరిలో దిగటం వారిని మరింత ఆగ్రహానికి గురి చేస్తున్నట్టుగా కూడా కొంత అంతర్గతంగా బీజేపీ నేతలు చెప్తున్నటువంటి మాట. అయితే సంఘ్ పరివార్ నుండి దీనిపైన వ్యక్తమైనటువంటి అభిప్రాయాలు సైతం మోదీ పరివార్ పట్టించుకోలేదని, ఎన్నికల ప్రచార తీరుకు సంబంధించినటువంటి సంఘ్ పరివార్ చేసినటువంటి సూచనలు సైతం ఖాతరు చేయలేదనే సమాచారం కూడా కొంత వినిపిస్తోంది. అయితే మోదీ అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత సీనియర్ నాయకులు ఒక్కరొక్కరిని బీజేపీ నుండి ఎట్లా పక్కన పెట్టినటువంటి విషయం కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా గత కొంతకాలంగా చర్చనీయాంశంగా ఉంది. అది అందరికీ తెలిసినటువంటి అంశమే, అది ఎవరు కాదనలేనటువంటి సత్యం. అద్వానీతో మొదలు పెడితే ప్రారంభమైనటువంటి ఈ పరంపర ఇప్పటికి కూడా ఇంకా కొనసాగుతోంది అని చెప్పుకోవాలి. అయితే ఎన్నికల వేళ అద్వానీకి భారతరత్న ప్రకటించినప్పటికీ కూడా ఆయనను బహిరంగంగానే అగౌరవపరిచినటువంటి తీరు సంఘ్ పరివార్లో కూడా చర్చనీయాంశంగా మారింది అనేది కూడా కొంత బయటికి వార్తలు వినిపిస్తుంది. మరోవైపు మరోవైపు ఉమాభారతి వంటి నేతలను కూడా దూరంగా ఉంచినటువంటి తీరు కూడా వారి ఆగ్రహానికి కారణమవుతుందని చెబుతున్నారు. తాజా ఎన్నికల్లో సైతం బీజేపీ అంటే మోదీ, మోదీ అంటేనే బీజేపీగా ప్రచారం సాగినటువంటి విషయం కూడా అందరూ ఖచ్చితంగా ఇవాళ రాజకీయాలు గమనిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ తెలిసిందే. కానీ ఇవాళ మోదీ లేని చోట్ల అమిత్ షా, నడ్డాలు కూడా కనిపించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్తో పాటుగా బీజేపీకి చెందినటువంటి ఇతర రాష్ట్రాల సీఎంలకు కూడా ప్రాధాన్యత ఇవ్వలేదనే అభిప్రాయం కూడా ప్రధానంగా వ్యక్తమవుతోంది. ఎన్నికల ముందు అట్టహాసంగా నిర్వహించినటువంటి అయోధ్య రామ మందిర ప్రారంభం కూడా సంఘ్ పరివార్కు మోదీ పరివార్కు మధ్య కొంత వివాదాలను మరింత రాజేసిందనే అంశం కూడా కొంత తెర మీదకి వస్తోంది. రథయాత్ర నిర్వహించినటువంటి అద్వానీ లాంటి వారిని కూడా కార్యక్రమానికి దూరంగా పెట్టినటువంటి మోడీ పరివార్ సంఘ్ నేతలకు కూడా తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదనే చర్చ ఆర్ఎస్ఎస్ శ్రేణుల నుంచి ఇవాళ బయటికి వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఆ శ్రేణులందరూ ఇదే అంశాన్ని భావిస్తున్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తోంది. సో ఆ కార్యక్రమం కూడా మొత్తం మోదీమయంగా మారినటువంటి విషయం కూడా తెలిసింది. దీంతో ఇవాళ ఖచ్చితంగా మోదీ పరివార్ వర్సెస్ సంఘ్ పరివార్గా స్పష్టంగా దేశంలో కనిపిస్తోంది. ఇట్లాంటి ఆధిపత్య పోరు ఏదైతే మోదీ అహంకార పూరిత ధోరణి, మరోవైపు మోదీ ఏదైతే ఆధిపత్య పోరు కొనసాగుతుందో ఈ రెండు పరివారాలకు మధ్య ప్రస్తుతం ఇదే బీజేపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో ఈ రెండు ఫేజ్లో ఇప్పటికే అనేక ఐదు ఫేసుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో కొంత పెద్ద ఎత్తున భారీ ఎదురుదెబ్బలు తగులుతున్నటువంటి బీజేపీకి రానున్నటువంటి రెండు ఫేసుల్లో కూడా ఈ అంశాలే ప్రధానంగా ఆర్ఎస్ఎస్ కొంత సపోర్ట్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది, తక్కువగా కనిపిస్తుంది. మరొక అంశం ప్రధానంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ అవసరం తీరిపోయిందంటూ కూడా బీజేపీ నేతలు నేతలు స్వయంగా వ్యాఖ్యానాలు చేయడం, మరోవైపు వాళ్ళతో అవసరం లేదన్నట్టుగా వీళ్ళందరూ కూడా కేవలం మోదీ కేంద్రంగానే ప్రచారం కానీ మోదీ కేంద్రంగానే బీజేపీని వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆధిపత్య ధోరణి కొంత చాలామంది బీజేపీ నేతలకు మింగుడు పడడం లేదనే చర్చ కూడా వినిపిస్తోంది. మొత్తం మీద ఏదైతే ఆర్ఎస్ఎస్ ద్వారా బీజేపీ అట్లాగే మోదీ రైజ్ అయ్యిందో అవే ఇవాళ మోదీ డౌన్ఫాల్ కూడా కారణం అవబోతున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో మోదీ వర్సెస్ సంఘ్ పరివార్, మోదీ పరివార్ వర్సెస్ సంఘ్ పరివార్, ఇది అవునని మీరు భావిస్తే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి స్పష్టంగా. For more videos please watch hashtag.